Hi viewers, మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరి కోసం ఈ రాజశ్యామల యాగం చేశారు? ఆయన కోసమేనా? మరి ఆయన సతీమణి ఎక్కడ? సరే, ఆమె రాల. యాగం చేసే 3 రోజులు ఆయన ఉన్నాడా? ఉండలా. చివరి రోజు వచ్చాడు. సరే, వచ్చాడు. యాగం చేస్తున్నప్పుడు దేవుడు ఉన్నాడు అక్కడ, దేవుడి విగ్రహం అన్నట్టు. అప్పుడు ఏం చేయాలి మనం? అయితే కింద కూర్చోవాలి, లేదా పీట వేస్తారు, పీట మీద కూర్చోవాలి. ఎందుకంటే ఆ యాగం మన కోసం కాబట్టి, సో మనం మెయిన్ అన్నట్టు. కుర్చీలో కూర్చోవటం ఏంటండి బాబు అసలు? ఏంటి కుర్చీ అంటే ఇష్టమా, లేదన్నప్పుడు కాళ్ళు నొప్పి, వంగలేడు, అది హెల్త్ ఇష్యూస్ నాకు అర్థం కావట్లేదు సీరియస్లీ. కారులో కూడా వెళ్లకుండా హెలికాప్టర్లో వెళ్తున్నట్టు ఇవన్నీ గమనిస్తుంటే ఈరోజు సోషల్ మీడియా మొత్తం ఇదే. చంద్రబాబు నాయుడు గారి వయసు ఎంత, కేసీఆర్ గారి వయసు ఎంత, వాళ్ళు ఇదే రాజశ్యామల యాగాలు చేశారుగా, సతీ సమేతంగా చేశారు. నియమనిష్టలతో శాస్త్రోక్తంగా వేద పండితుల నడుమ హోమగుండంలో హవిస్సులు వేస్తూ అక్కడ ఉన్నటువంటి ఋత్విక్కులు ఏదైతే చెప్తున్నారో అవన్నీ కూడా పాటిస్తూ ఇలా చేస్తున్నారు. అది యాగం చేయటం అంటే. అసలు రాజశ్యామల యాగం ఎందుకు చేస్తారు ఏంటి అన్నప్పుడు, రాజ్యం మీద కాంక్ష, నాకు రాజ్యం కావాలయ్యా, నేను ఈ రాజ్యానికి అధిపతిని కావాలి. అలా 2018లో కేసీఆర్ చేశారు, అయ్యారు. మొన్న రేవంత్ రెడ్డి చేశారు, అయ్యారు. 2019లో ఇదే జగన్మోహన్ రెడ్డి చేశారు, అయ్యారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేశారు, అవుతారా చూద్దాం. జగన్మోహన్ రెడ్డి మరలా ఇప్పుడు ఇదే యాగం చేశారు, అవుతారా చూద్దాం. అయితే ఇక్కడ అంతా డిస్కస్ చేస్తుంది ఏంటంటే, మీరు ఏ మతస్థులైనా కావచ్చు గాక, ఆ మతానికి చెందినటువంటి కొన్ని, ఇప్పుడు క్రైస్తవులకైతే ప్రార్థనలు అంటారు కదా, మసీదులో కూడా ప్రార్థనలు నమాజ్ అది అంటారు కదా, అది ఇక్కడ వచ్చేసి హిందువులకు వచ్చేసి పూజలు అంటారు. లైక్ ఇవి మీకోసం ఆ మత పెద్దలు ఆ దేవుడికి సంబంధించినటువంటి ఆ ప్రాంగణంలో ఏదైనా చేస్తున్నప్పుడు గౌరవం అనేది ఇవ్వండి. అండ్ నలుగురు చూస్తున్నప్పుడు మీరు అక్కడ డ్రామాలు ఆడుతున్నట్టు, నాటకాలు ఆడుతున్నట్టు, లేదన్నప్పుడు ఏదో మెకానికల్గా ఉంటున్నట్టుగా దయచేసి అలా కనిపించకనేయకండి. మన మనసులో ఎలా ఉన్నా సరే అక్కడ మాత్రం కొన్ని ఫాలో అవ్వండి. ఈవెన్ ఈ మధ్యకాలంలో చూస్తే కొబ్బరికాయ కొట్టేదానికి కూడా అక్కడ ఒక స్టాండ్ లాంటిది పెట్టి ఆ స్టాండ్ మీద కొడతారు కొబ్బరికాయ. జగన్ రెడ్డి కిందకు అసలు వంగడు. సరే, నేను ఇక్కడ తప్పు పడతలేదండి, ఆయన పాపం నిజంగా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఆయన త్వరగా రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బట్ ఆయన ఎక్కడ అలా హెల్త్ ఇష్యూస్ ఉన్నటువంటి చాలా యాక్టివ్గా ఉంటాడు. రిమైనింగ్ అన్ని విషయాలు కూడా చేస్తాడు, వంగటం కానీ లేవటం కానీ అన్నీ చేస్తూ ఉంటాడు. ఈ పూజల దగ్గరకు వచ్చేటప్పటికి కొబ్బరికాయ వంగి కొట్టరు. ఇదిగో ఇప్పుడు రాజశ్యామయాగం దగ్గర వచ్చేస్తే కూర్చున్న కాసేపు కూడా కుర్చీలో కూర్చున్నారు. ఎంత ఇదండి అసలు అది, నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది.
దయచేసి ఒకసారి ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు గమనించండి. నేను మతాల గురించి మాట్లాడుతున్నా. మీ నాయకులు వారి పదవుల కోసం వారు ఏం చేస్తున్నారు, ఆ చేస్తున్న దానిలో మనస్ఫూర్తిగా చేస్తున్నారా, మెకానికల్గా చేస్తున్నారా, అదొకసారి గమనిస్తే చాలు, మీకు అర్థమైపోయింది ఎవరు నిజం ఎవరు అబద్ధం అని.